Prajashanti party అధ్యక్షుడు కేఏ పాల్ మరోసారి హాట్ టాపిక్ అయ్యారు. చాలా రోజులు మీడియా ముందుకొచ్చిన ఆయన రిపబ్లిక్ డే సందర్భంగా ప్రత్యేక వీడియో విడుదల చేశారు. రిపబ్లిక్ డే సందర్భంగా దేశ ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. దేశ భవిష్యత్తుపై ఆందోళన వ్యక్తం చేశారు. గత ముప్పై ఏడేళ్లలో చైనా సాధించిన ప్రగతిని, భారత్ ప్రస్తుత స్థితిని పోలుస్తూ కీలక వ్యాఖ్యలు చేశారు. మతపరమైన రాజకీయాలు పక్కన పెట్టి దేశాన్ని నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టడానికి అందరూ కృషి చేయాలని పాల్ పిలుపునిచ్చారు. పనిలో పనిగా A P deputy C M Pawan Kalyan కు సైతం కీలక సూచనలు చేశారు. తమ్ముడు పవన్ అంటూ సంబోధిస్తూ కేఏ పాల్ చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఇటీవల పవన్ కళ్యాణ్ సనాతన ధర్మ పరిరక్షణ అంటూ వ్యాఖ్యలు చేస్తున్న సంగతి తెలిసిందే. సనాతన ధర్మ పరిరక్షణ కోసం బలమైన వ్యవస్థ అవసరమని ఆయన అభిప్రాయపడుతున్నారు. దక్షిణాది రాష్ట్రాల్లో ప్రముఖ ఆలయాలను సందర్శిస్తున్నారు. మరోవైపు ఉత్తరాది రాష్ట్రాల్లో ఆలయాల పర్యటన కూడా చేస్తున్నారు. అయితే చాలా రోజులకు మీడియా ముందుకొచ్చారు కేఏ పాల్. పవన్ కళ్యాణ్ ఉద్దేశించి తాజాగా మాట్లాడారు. పనిలో పనిగా tirumala laddu వివాదంపై కూడా వ్యాఖ్యానాలు చేశారు కేఏ పాల్. పవన్ కళ్యాణ్ తమ్ముడు ఊగిపోవడం కాదు, ఇప్పటికైనా ప్రభు మార్గంలో, శాంతి మార్గంలో, సత్య మార్గంలో నడవాలంటూ కేఏ పాల్ ఇచ్చిన సలహా వైరల్ అవుతోంది. పనికి మాలిన చేష్టలు మాని దేశాభివృద్ధి కోసం పనిచేయాలని కోరారు. తిరుమలలో లడ్డు వివాదంపై స్పందిస్తూ తాను ముందుగా చెప్పినట్లుగానే అక్కడ ఎలాంటి కల్తీ జరగలేదని స్పష్టం చేశారు. లడ్డూ పేరుతో హిందూ, ముస్లిం, క్రైస్తవులను రెచ్చగొడుతున్నారని చెప్పారు. ప్రజా ప్రతినిధులు చిల్లర డిబేట్లు విడిచిపెట్టి నిరుద్యోగం, రైతుల సమస్యలు, పేదరికం వంటి వాస్తవ సమస్యలపై దృష్టి పెట్టాలని పాల్ సూచించారు. మరోవైపు ఇండియాను నెంబర్ వన్ దేశంగా మార్చడమే తన లక్ష్యమని కేఏ పాల్ ప్రకటించారు. అందుకే ఫిబ్రవరి ఇరవై రెండున చెన్నైలో ప్రపంచ శాంతి సభ నిర్వహిస్తున్నట్లు ప్రకటించారు. ప్రస్తుతం కేఏ పాల్ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.
ఈరోజు డెబ్బై ఏడవ రిపబ్లిక్ డే. నా సందేశం మన తెలుగు పదిహేను కోట్ల మిత్రులకు ఒక సింపుల్ మెసేజ్. రండి, కలిసి పనిచేద్దాం, దేవుని కృపతో దేశాన్ని ముందుకు తీసుకెళ్దాం. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నేను అమెరికా వెళ్ళినప్పుడు మన జీడిపి చైనా జీడిపి సమానంగా ఉండేది ఆల్మోస్ట్. అలాంటిది ఈరోజు చైనా జీడిపి ఇరవై ఒకటి ఇరవై రెండు ట్రిలియన్ అయితే మనది కేవలం మూడు ట్రిలియనే. ఎలాగ ఈ ముప్పై ఏడు సంవత్సరాల్లో చైనా ప్రపంచానికి నెంబర్ వన్ అయిపోయింది, మనం ప్రపంచంలో ఏ స్థానంలో ఉన్నామో ఆశ్చర్యం. కారణం ఏంటి? ఒక లడ్డూ వివాదం మీద హిందూ ముస్లిం క్రిస్టియన్స్ ని రెచ్చగొడతారు, రిలీజియస్ కాన్ఫ్లిక్ట్ మీద ప్రజల్ని రెచ్చగొడుతున్నారు. ప్రజా సమస్యల్ని పరిష్కరించకుండా నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలంటే, రైతులను ఆదుకోవాలంటే, ప్రతి ఒక్కరిని కుల మతాలకు అతీతంగా కలిసి ఉండాలంటే, ప్రపంచ శాంతి కొరకు మనం ప్రయాణం చెయ్యాలి అంటే, ప్రపంచ శాంతి కొరకు మనం ప్రపంచాన్ని నడిపించాలి అంటే కులాలకు మతాలకు అతీతంగా ఈ చిల్లర చిల్లర డిబేట్లు విడిచిపెట్టి యుద్ధాలను విడిచిపెట్టి, చూసారా ఇప్పుడు సుప్రీంకోర్టు ఏమన్నది? ఆ లడ్డు మ్యాటర్లు ఏమీ కూడా నేను అప్పుడు అన్నదే కల్తీ జరగలేదు. దాని కొరకు ఎంత ఫైట్ ఇచ్చారు, ఊగిపోయారు. ఇది అవసరమా? నేను చెప్తున్నాను Pawan Kalyan తమ్ముడు, ఇప్పుడైనా నువ్వు ప్రభు మార్గంలో నడు, శాంతి మార్గంలో నడు, దేశ మార్గంలో నడు, సత్య మార్గంలో నడు. Hindu, Muslim, Christians, Buddhist, Jain, June ఇరవై ఒకటి నేను ఎలాగ ఢిల్లీలో ఏడుగురు రిలీజియస్ లీడర్స్తో మీటింగ్ పెట్టాను. అలాంటి మీటింగ్లు అటెండ్ అవ్వు. ఇలాంటి పనికి మాలిన మాటలు చేష్టలు మానేసాయి. ప్రతి ముఖ్యమంత్రికి, ప్రతి ఎంపీ ఎమ్మెల్యేలకి నేను ఇచ్చే సలహా, ఇండియా సర్వనాశనం అయిపోతుంది, ఎకానమీ సర్వనాశనం అయిపోతుంది, జ్యుడిషియరీ ఇన్ఫ్లుయెన్స్ అయిపోతుంది. ఎక్కడికి వెళ్తున్నాం? మీడియా భయపడుతున్నారు సత్యాన్ని రిపోర్ట్ చేయడానికి. కనుక ఈ రిపబ్లిక్ డే నేను ఇచ్చిన మెసేజ్ ఏంటంటే రండి. అందుకే ఫిబ్రవరి ఇరవై రెండున ఆదివారం చెన్నై మద్రాసులో వైఎంసీఏ నందనం గ్రౌండ్స్ లో ప్రపంచ శాంతి సభ పెడుతున్నాను. హిందువులు వస్తున్నారు, ముస్లిమ్స్ వస్తున్నారు, క్రిస్టియన్స్ వస్తున్నారు, అన్ని కులాల మతాల ప్రజలు వస్తున్నారు. రండి, కలిసి పనిచేద్దాం, దేశాన్ని ముందుకు తీసుకెళ్దాం, అభివృద్ధి చేద్దాం. చైనా కంటే మనం అతి తెలివైన వారు అని ప్రపంచమే ఒప్పుకుంటుంది. మనకు బెస్ట్ సైంటిస్ట్, డాక్టర్స్, ఇంజనీర్స్ ఉన్నారని. రండి, అమెరికా కలిసి అమెరికాతో కలిసి వారిని తప్పు మార్గంలో వెళ్లకుండా మనం వారిని నడిపించి ప్రపంచంలో నెంబర్ వన్ స్థానం మనం సాధిద్దాం. అది పాసిబుల్. మనం అందరం కలిసి పనిచేస్తే. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. ఈ రోజే నిర్ణయం తీసుకోండి. ఇంకా నేను కులాలకు మతాలకు అతీతంగా పనిచేస్తాను, సమాజాన్ని కాపాడుతాను, సెక్యులరిజంని కాపాడుతాను, డెమోక్రసీని కాపాడుతాను, దేశాన్ని కాపాడుతాను, దేశాన్ని ముందుకు తీసుకెళ్తాను. God bless you. See you soon.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.